నేనైతే బాగున్నాను.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. చాలా రోజుల తర్వాత అయితే యూట్యూబ్ వీడియో అయితే తీసానండి. చాలా రోజులు అయింది నేను వీడియోస్ చేసి. కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియోస్ అయితే చేయట్లేదు. ఛానల్ అయిందండి, సంవత్సరం అయిపోతున్నట్టుంది నేను వీడియో పెట్టి. ఛానల్ అయిపోయింది నేను వీడియోస్ తీసి. కొంచెం బిజీగా ఉండడం వల్ల తీయట్లేదు అంతే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేనైతే బాగున్నాను. మళ్ళీ అయితే యూట్యూబ్లో వీడియోస్ తీయాలని అనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఆల్రెడీ లొకేషన్ చూసి మీకు అర్థమయ్యే ఉంటుంది కదా నేను ఎక్కడ ఉన్నాను. ఇప్పుడైతే కువైట్లో ఉన్నానండి. ఖత్తర్లో ఉన్నప్పుడు అయితే వీడియోస్ చేసేదాన్ని. తర్వాత ఇంక ఇండియా వెళ్ళిన తర్వాత కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియోస్ అయితే చేయలేదు. ఇప్పుడైతే మళ్ళీ కువైట్కి వచ్చానండి ఖత్తర్ నుంచి. వచ్చైతే త్రీ మంత్స్ అయితే అయింది. వీడియో అయితే తీయడానికి అయితే అవ్వట్లేదు ఇంట్లో, అందుకని వీడియోస్ అయితే తీయట్లేదండి. ఇప్పుడు వచ్చేసి అయితే మేమైతే బయటకు వచ్చాం. కరెక్ట్గా ఇది వచ్చేసి అయితే నేను డిసెంబర్లో తీసిన వీడియో ఇది. ఇప్పటికైతే అప్లోడ్ చేయడానికి అయితే అవుతుంది, ఎందుకంటే కొంచెం బిజీగా ఉండడం వల్ల ఇంట్లోనండి ఇల్లు కొంచెం పిల్లలు ఉన్నారండి, అందుకని అసలు వీడియోస్ తీయడానికి కానీ యూట్యూబ్ చేయడానికి కానీ అస్సలు అయితే వీలవ్వట్లేదు. ఇది వచ్చేసి అయితే కా కువైట్ అనమాట. ఇంకా డిసెంబర్ జనవరి ఇంకా చలి కదండి బాగా. ఇంకా ఈ చలి ఇంకా కువైట్లో అందరూ ఎక్కడ ఉంటారో వాళ్ళు తెలిసిందే కదా మీకు. మేమైతే ఇక్కడికి వచ్చామన్నమాట బయటికి. మేము వచ్చేసరికి అయితే ఫోర్ ఫైవ్ అలా అయింది. తర్వాత నైట్ పన్నెండు దాకా ఉన్నామండి ఇక్కడే. ఇంకా మా ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు, మళ్ళీ ప్రెగ్నెంట్ అనమాట. ఆల్రెడీ అయితే ఇప్పుడు నేను వీడియో మీకు వాయిస్ పడుతుంది, ఇప్పుడైతే డెలివరీ అయిపోయింది మా మేడము. ఇంకా పిల్లల్ని అయితే ఆడించడానికి అయితే వచ్చాము. మేడం వాళ్ళు అయితే అక్కడ ఉన్నారనమాట. కువైట్కి వచ్చి త్రీ మంత్స్ అయిపోయిందండి. త్రీ మంత్స్ అయింది, పర్వాలేదు, ఇల్లు అయితే బాగానే ఉంది ప్రస్తుతానికైతే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేనైతే బాగానే ఉన్నాను. యూట్యూబ్ వీడియోలు అయితే చాలా గ్యాప్ వచ్చింది. ఇంకా యూట్యూబ్ వీడియోలు గ్యాప్ రావడం వల్ల ఇంకా వీడియోస్ తీ మాట్లాడడం కూడా సరిగ్గా రావట్లేదు. ఓకేనండి. ఇది నాతో పాటు అయితే ఒక ఈ ఇప్పుడు వీడియోలో కనిపిస్తుంది కదా అమ్మాయి అనమాట, శ్రీలంక. మా ఇద్దరం ఒక ఇంట్లోనే చేస్తున్నాం. శ్రీలంక అమ్మ నేను అనమాట, ఇద్దరం ఒక ఇంట్లోనే. పర్వాలేదన్నమాట ప్రస్తుతానికైతే. ఇంకా కోవిడ్ వీడియోలు అయితే ఇంకా తీయాలని అనుకుంటున్నాను. ఇంక నుంచి యూట్యూబ్ వీడియోలు చేద్దామని అనుకుంటున్నాను. కానీ రోజు అయితే అప్లోడ్ చేయడానికి, రోజు వీడియో తీయడానికి అయితే కుదరదు, ఎందుకంటే వీడియో చేయడానికి లేదండి ఇంట్లోనూ, కొంచెం ఇబ్బందిగా ఉంది వీడియోస్ తీయడానికి, అందుకని ఇంకా తీయట్లేదు. ఎందుకంటే చిన్నపిల్లలండి, చిన్నపిల్లలతో ఇంకా వీళ్ళతోనే సరిపోతుంది, వీడియోస్ తీసి అంత టైం అయితే ఉండట్లేదు. కానీ యూట్యూబ్ వీడియో అయితే నేను ఛానల్ అయిపోయిందండి వీడియోస్ తీసి. యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను, కానీ దాన్ని అయితే నేను మధ్యలో ఆఫ్ చేసానండి. ఆఫ్ చేయడం వల్ల ఇంకా మళ్ళీ చేయాలి అని అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి అయితే బయటకు వచ్చాం కదా, ఇవన్నీ చూసారు కదా. మా పిల్లలు అయితే మొత్తం ఒక్కసారినైతే ఉండట్లేదు, ఇద్దరు చిన్నపిల్లలేనండి, పెద్దోళ్ళు అయితే కాదు.
దానివల్ల ఇంకా అస్సలు కుదరట్లేదు వీడియోస్ చేయడానికి కానీ దేనికి కుదరట్లేదు అనమాట. ఈ ఏరియా అయితే ఆల్రెడీ అందరూ తెలిసే ఉంటుంది కదా కువైట్లో చేసే వాళ్ళకైతే. ప్రస్తుతానికైతే ఇంకా ఖత్తర్లో చేసిన తర్వాత ఇంకా కువైట్కి వచ్చేసాం. అలానే నాతో పాటు చేసే మా అక్క ఉంది కదా, అక్క కూడా కువైట్లోనే ఉంది. ఇద్దరం అయితే కువైట్లోనే ఉన్నాం. మరి అక్క అయితే వీడియోలు చేస్తుందో తెలియదు. అలా అలాగ ఉందండి పరిస్థితి అయితేనే ప్రస్తుతానికి. మంచి ఇల్లు అయితేనే దొరికింది. ఇంకా మా వాళ్ళు అయితే మొత్తం అంతా శుభ్రంగా పరుగులు పెట్టి రన్ రన్ చేస్తారనమాట. అసలు వెళ్తా అయితే అస్సలు కుదరట్లేదు వీడియోస్ చేయడానికి. ఇంకా వీడియోస్ అయితే ఇంకా పిల్లల్ని అయితే నేను ఏం చూపించట్లేదండి, ఎందుకంటే ఇంకా ఫస్ట్ టైం కదండి ఇంట్లోకి వచ్చి, తర్వాత మళ్ళీ ఇంట్లో కొంచెం ప్రాబ్లంగానే ఉంటుంది. అందుకని చెప్పేసి అయితే పిల్లల్ని అయితే ఏం తీయలేదు. ఇంట్లో వీడియోస్ కూడా ఏం చేయట్లేదండి ప్రస్తుతానికి. తర్వాత తర్వాత ఏమైనా చేస్తే చేస్తాను ఇంట్లో వీడియోలు. ప్రస్తుతానికి అయితే ఇంట్లో అయితే మొత్తం అన్ని కెమెరాలు అండి, అందుకని నేను ఇంక ఏ వీడియోలు చేయట్లేదు. ఇంట్లో వీడియోలు ఫుల్గా మొత్తం నిండా కెమెరాలు అనమాట. ఇంకా మనం ఏమీ చేయడానికి అయితే లేదు. అలా అయితే ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత ఇంకా మా మేడము మా బాబా అయితే ఇంకా ఆకలి అవుతుందని ఇక్కడైతే రెస్టారెంట్కి వచ్చారండి. ఇది ఇక్కడైతే లొకేషన్ బాగుందని అయితే వీడియో తీశాను. మాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా మా పిల్లలు బాగా పరుగులు పెడతారు అనమాట ఇటు, అందుకని చెప్పేసి ఇక్కడ ఇంకా లొకేషన్ కూడా బాగుందని చెప్పేసి ఇక్కడ వీడియో తీశాను. ఇదిగోండి లండన్ బస్సు కూడా వచ్చింది పిల్లలు ఆడుకోవడానికి. పిల్లల్ని మామూలుగా వన్ దినారు దినారు నూసి ఎంతనంటండి ఈ బస్సు ఎక్కి మామూలుగా ఇక్కడ అక్కడ ఉన్న గ్రౌండ్ మొత్తం తిప్పుతుంది అనమాట. వన్ దినార్ నూస్ అంట. ఇది వచ్చేసి అయితే లోపలండి. ఇంకా వీళ్ళైతే బయట టేబుల్ వేసుకుని కూర్చొని మాట్లాడుకుంటున్నారు. చలిగాలి అంటే బాగా ఇష్టం కదా, చలిలో మాట్లాడుకుంటున్నారు మేడంలు అందరూ. మేమైతే ఇంకా మాకు డబ్బులు ఇచ్చి పిల్లల్ని ఆడించడానికి తీసుకెళ్ళమని పంపించేశారనమాట. పంపిస్తే ఇంకా మేము వచ్చి పిల్లల్ని ఆడిస్తున్నాం లోపల. ఇంకా పిల్లల్ని ఆడించే వీడియోస్ అయితే నేను ఏం తీయలేదు, ఎందుకంటే వాళ్ళు ఒక్కసారిని కూడా ఉండట్లేదు కాబట్టి. అయినా ఇంకా వాళ్ళని వీడియోస్లో పెట్టకూడదని తీయలేదులేండి. ఇదైతే మొత్తం లోపల అనమాట. ఇక్కడ పిల్లల్ని ఆడించే దగ్గర అండి. ఇవి అయితే లైవ్ చేపలండి, నిజంగానే చేపలే. కానీ ఇందులో అయితే ప్లే చేయడానికి ఆడడానికి అయితే లేదు, మామూలుగా చూడడానికి అంతేనమాట. పర్వాలేదండి, ప్రస్తుతానికి బాగానే ఉంది. నాతో పాటు శ్రీలంక ఉందనమాట. ఇద్దరం కలిసి ఒక ఇంట్లోనే చేస్తున్నాము. ఆమె అయితే టూ ఇయర్స్ అయిపోతుంది, ఇంకా రెండు నెలలు అయితే టూ ఇయర్స్ అయిపోద్దండి. ఆమె ఇంక వెళ్ళిపోద్ది, తర్వాత ఎవరు వస్తారో తెలియదు. ఇవన్నీ ఇవన్నీ అయితే ప్లాస్టిక్ అనమాట, మామూలుగా పిల్లలు ఆడుకుని. ఇక్కడ బాగుందని కొంచెం వీడియో తీసాను అంతే. అయితే ఒరిజినల్ కాదు, ప్లాస్టిక్ పిల్లలు ఆడుకుని. తర్వాత అయితే మా మేడం అయితే ప్రస్తుతానికి అయితే డెలివరీ అయిపోయిందండి ఇప్పుడు. ఇంకా ఇప్పుడైతే ప్రస్తుతానికి ముగ్గురు పిల్లలు అనమాట.
ఇంకా మామూలుగా ఉండదు. ఇంకా అస్సలు రెస్ట్ లేదండి ఇప్పుడైతే, అసలు ఖాళీ కూడా ఉండట్లేదు. నేనైతే యూట్యూబ్ వీడియోలు చేయాలి అని అనుకుంటున్నాను కానీ ఖాళీ ఉండకైతే అసలు చేయలేకపోతున్నాను. వీడియోస్ ఒకేసారి తీసినా నేను ఎడిట్ చేయడానికి, వాయిస్ ఓవర్ అవ్వడానికి అవ్వట్లేదు, వాయిస్ మాట్లాడడానికి కూడా ఇక్కడేమో అవ్వట్లేదు అనమాట. అందుకని తీయట్లేదు. ట్రై చేస్తానండి యూట్యూబ్ వీడియోలు ఇంకా చేయాలని అనుకుంటున్నాను. వీడియోస్ ఇంకైతే తీస్తాను. నా సబ్స్క్రైబర్లు అందరికైతే చాలా thanks అండి. చా అసలు నేను వీడియో చేయాలని అనుకున్నాను ఇండియా వెళ్ళిన తర్వాత కూడా, కానీ ఇండియా వెళ్ళిన తర్వాత అంత కుదరలేదు. ఎందుకంటే కొంచెం ఇల్లు కట్టుకున్నానండి, ఇంటి పని అవన్నీ ఇంకా అవ్వలేదు. ఇంటి దగ్గర తీసిన వీడియోస్ కూడా ఉన్నాయి. నేను హౌస్ కట్టుకున్నాను, హౌస్ వీడియోస్ అన్నీ ఉన్నాయి. అన్నీ కాకపోతే ఎడిట్ చేయాలన్నమాట. ఎడిట్ చేసి అయితే పెడతాను. టైం అయితే కుదరట్లేదు కాబట్టి ఇంకా నేను పెట్టట్లేదు. వీడియోస్ అయితే ఉన్నాయి కానీ ఎడిటింగ్ చేసి పెట్టాలన్నమాట. ఇండియాలో అయితే సిక్స్ మంత్స్ ఉన్నానండి. తర్వాత అయితే మళ్ళీ కువైట్కి వచ్చాను అనమాట. చూస్తారు కదా, ఇది ఇంకా నైట్ అయిపోయింది, ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అలా అయిపోయిందండి. అయినా కానీ మా వాళ్ళు అసలు వెళ్ళట్లేదు. ఇక్కడ కువైట్ ఫ్లాగ్ బాగుందని వీడియో తీసాను అనమాట. చూసారు కదా, అసలు ఏం లేదండి, ఓపెన్ ప్లేస్. అసలు చలిగాలి మామూలుగా లేదు, చంపేస్తుంది అసలు. మనమైతే ఇంకా తిరగలేమండి ఈ చలిలోని. వీళ్ళకంటే చలి అంటే ఇష్టం కాబట్టి ఇంకా ఎంజాయ్ చేస్తున్నారు. నాకైతే ఆ రోజు వచ్చిన తర్వాత తెల్లారిన తర్వాత అయితే హెల్త్ అసలు బాగాలేదు, జలుబు చేసింది ఫుల్గా. ఇంకా ఏ ప్లేస్ అయినా పిల్లలు ఆడుకోవడానికి ఉంటుంది కదా, ఇంకా కువైట్లో అందరికి తెలిసిందే కదా ఏది ఎక్కడైనా. ఇదేనండి ఇదే. ఇంకా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకున్న ఛానల్ని. ఇక్కడైతే లైవ్ అనమాట. ఇవన్నీ చాలా బాగుందని చెప్పి వీడియో తీశాను. ఇవన్నీ ఇవన్నీ పెట్టెలు అయితే నిజంగానే ఇవి అయితే బొమ్మలు అయితే కాదు, నిజంగానే బాగుంది కదా అని తీశాను. అక్కడైతే వీడియో తీయడానికి అలౌడ్ లేడ లేదంటండి, తీయొద్దని చెప్పారు. అందుకని ఇంకా తీయలేదంట, కొంచెమే తీశాను, ఎక్కువ తీయలేదు. అక్కడైతే లొకేషన్ అయితే చాలా బాగుంది, కాకపోతే లోపలికి వెళ్ళనివ్వట్లేదు, వీడియోస్ కూడా తీయనివ్వట్లేదండి ఇక్కడ. ఇదైతే నిజంగానే అండి అమలి ఫస్ట్ టైం చూశాను. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.